Welcome to my channel Usha for you. Tirumala Charitamrutam. ఇందులో ఈరోజు ఆ కుమారుడే ఈ శ్రీనివాసుడా అనే అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఈ సందేహం కొంతమంది భక్తులలో వెయ్యి సంవత్సరాల క్రితం వచ్చింది. ఆ రోజుల్లో శైవమత ప్రచారం చాలా ఊపందుకుంటున్న సమయం. ఎంతవరకు పరిస్థితులు వెళ్ళాయంటే, కులోత్తుంగ చోళుడు అనే చోళరాజు శైవమతం పట్ల విపరీతమైన అభిమానంతో అనేక విష్ణు క్షేత్రాలకు కీడు చేశాడు. కావేరీ తీరంలోని చిత్రకూటం అంటే చిదంబరంలో గల గోవిందరాజుల శ్రీ మహావిష్ణువు ఆలయ విగ్రహాలకు హాని తలపెట్టాడు. ఆ కారణంగా ఆ స్వామి ఉత్సవమూర్తిని శ్రీ వైష్ణవులు రక్షించి శ్రీపదపురి అంటే తిరుపతికి తీసుకువచ్చి కాపాడారు. కానీ ఆ చిత్రకూట క్షేత్ర మూలమూర్తి అయిన క్షీరసాగర శయన గోవిందరాజస్వామి విగ్రహాన్ని సముద్రంలో పారవేయించాడు ఆ చోళరాజు. తర్వాతి కాలంలో భగవద్ రామానుజులు శ్రీపదపురిలో అంటే తిరుపతిలో ఈ గోవిందరాజస్వామి ప్రతిష్ఠ చేయించారు. మూలవరులు శ్రీ రామానుజులు తయారు చేయించినది, ఉత్సవవరులు మాత్రం చిదంబరం నుండి తీసుకురాబడినది. వెంకటాచలంపై ఉన్నది కూడా విష్ణువు కాదు, శివుడైనా కావాలి లేదా కుమారస్వామి అయినా కావాలన్న వాదమునకు నాంది పలికారు శైవులు. ఈ విషయాలు, వాదనలు తిరుపతి ప్రాంతాన్ని పరిపాలిస్తున్న యాదవరాజుకు విన్నవించేదాకా వచ్చాయి. శైవులు వారి వాదనలు, ఆధారాలను ప్రమాణాలతో సహా యాదవరాజు ముందుంచారు. భక్తులలో సందేహం రావటానికి కొన్ని ముఖ్య కారణాలు. తిరుమలలోని విగ్రహానికి విష్ణు చిహ్నాలైన ఆయుధాలేమీ లేవు. శంఖం కానీ, చక్రం కానీ, ధనస్సు కానీ, గద కానీ, పద్మం కానీ ఆ విగ్రహానికి లేవు. లేకపోగా ఆ విగ్రహానికి జటాజూటాలు ఉండటం విశేషం. జటాజూటాలు శివుని చిహ్నం కదా. ఆ విగ్రహం భుజాలపై నాగాభరణాలు ఉన్నాయి. నాగాభరణాలు శివుని భూషణాలు కానీ విష్ణువుని కాదే. సంవత్సరంలో ఒక నెల ప్రత్యేకంగా ఈ విగ్రహానికి బిల్వపత్ర పూజ జరుగుతోంది. బిల్వంతో పూజ శివునికి కానీ విష్ణువుకు కాదు కదా. చేతిలో పద్మం విష్ణువుకి కానీ ఇక్కడ విగ్రహంలో పద్మం లేదు. కానీ విగ్రహం పద్మపీఠంపై ఉంది కనుక విష్ణువుది కాదు, బ్రహ్మదై ఉండొచ్చు కదా. పుష్కరిణి స్వామి పుష్కరిణిగా ప్రసిద్ధి చెందింది. శివ సంతానమైన కుమారస్వామికి స్వామిగా ప్రసిద్ధి. ఈ విగ్రహం కుమారస్వామిది ఎందుకై ఉండకూడదు? ఈ పర్వతంపై శివుడు ఎంతో కాలం తపస్సు చేసినట్లు పురాణాలు చెప్తున్నాయి కదా, కనుక శివుని విగ్రహం కాకూడదా? శివునిది కాకపోతే కుమారస్వామిది కావచ్చు. ఎందుకంటే కుమారస్వామి ఈ పర్వతానికి వచ్చినట్లు, సంచరించినట్లు పురాణాల్లో ఎన్నో ఆధారాలున్నాయి.
నాగాభరణాలు, జటాజూటాలు అతనికి వర్తిస్తాయి. పైగా అక్కడ ఉన్నది ఆయన పేరు మీదే స్వామి పుష్కరిణి అని. ఇలా సాక్ష్యాధారాలతో యాదవరాజు ముందు వాదన. శ్రీ వైష్ణవులు మొదటి నుండి ఇది విష్ణు విగ్రహం అని మభ్యపెట్టి ఏవో కొన్ని పురాణాల ఆధారాలు చూపించి వైఖానస సంప్రదాయంతో పూజలు చేస్తూ ఈ విగ్రహాన్ని విష్ణు విగ్రహంగా చూపించారే కానీ ఇది విష్ణు విగ్రహం కాదని వారి వాదన. దానికి శ్రీ వైష్ణవులు పురాణ ఇతిహాసాల ఆధారాలతో సాంప్రదాయకంగా ఎంతో కాలం నుండి జరుగుతున్న పూజా విధానాల దృష్ట్యా ఇది విష్ణు విగ్రహమేనని వాదనలు యాదవరాజు ముందుంచారు. యాదవరాజు ధార్మికుడు, కానీ అంత శాస్త్రజ్ఞానం కలవాడు కాదు. సందిగ్ధంలో పడిపోయాడు. పూజా విధానం tirumala ఆలయంలో మార్చాలని ఆయనపై పెద్ద ఒత్తిడి శైవుల నుండి. ఎంతో కాలంగా జరుగుతున్న పూజా విధానం మార్చడమా? మరి వైష్ణవుల ఆధారాలు త్రోసిపుచ్చడం ఎలా? ఈ సందిగ్ధ పరిస్థితులు ఆలయ ఆచార వ్యవహారాల్లో కొంత మార్పునకు అవకాశమిచ్చాయి. శ్రీ వైష్ణవ వైఖానస అర్చకులు వైఖానస సంప్రదాయ పద్ధతిలో కైంకర్యాలు చేస్తున్నా కొందరు భక్తులు వారి వారి నమ్మకాలకు అనుగుణంగా పూజలు చేసుకోవడం ప్రారంభించారు. అలా ఎంతవరకు వచ్చిందంటే వైష్ణవులు విష్ణు రూపమని కొలిస్తే శైవులు ఆ విగ్రహాన్ని శివుడని, శాక్తేయులు శక్తి రూపమని, ఆలయ ప్రాకారంపై సింహాలున్నాయి, అటువంటి సింహ చిహ్నాలు శక్తిపీఠంపైనే ఉంటాయన్నది వారి వాదన. ఇప్పటికీ బంగారు వాకిలి మండపంపై బంగారు తాపడం చేసిన సింహాలు మనం చూడవచ్చు. కుమారస్వామి అని, కాలభైరవుడని ఇలా ఎవరికి తోచినట్లు వారు ఆరాధించడం మొదలుపెట్టారు. అప్పట్నుంచే బలిపీఠం, ధ్వజస్తంభాల దగ్గర జంతుబలులు మొదలయ్యాయని అంటారు. శ్రీమద్ రామానుజులు క్రీస్తు శకం ఒక వెయ్యి పదిహేడో సంవత్సరంలో భూతపూరి, ఇప్పటి శ్రీ పెరంబుదూరులో కేశవ సోమయాజి అనే ఆస్తికునికి కుమారుడిగా జన్మించారు. ఈయన ఆదిశేషుని అనంతుని అవతారమని ప్రతీతి. సంస్కృత ద్రవిడ వేదాలు కూలంకషంగా పఠించి బ్రహ్మసూత్రాలకు భాష్యం రచించి సామాన్యులకు సైతము తత్వజ్ఞానం అర్థమయ్యే సులభ రీతిలో స్పష్టంగా తెలియజేస్తూ మంచి వైష్ణవ తత్వవేత్తగా ప్రసిద్ధి చెందారు. యాదవరాజుపై శైవులు తెస్తున్న ఒత్తిడి రోజురోజుకు ప్రబలమై తీవ్రంగా మారే పరిస్థితి వచ్చింది. అన్ని ఇతర వేదాంత విషయాలు వదిలి తిరుమలలోని స్వామిని కుమారస్వామిగా నిర్ణయించవలసినదిగా ప్రమాణాలు చూపించసాగారు. వామన పురాణంలో ఇరవై ఒకటవ అధ్యాయంలో స్కంద శివుల సంభాషణ విపులంగా ఇవ్వబడింది.
శివుని స్కందుడు ఏ ఆటంకము లేక తపస్సు చేసుకొనుటకు తగిన ప్రదేశమేది, సకల శుభములు ఇచ్చే ఫలము ఎక్కడా అని అడుగుతాడు. శివుడు వృషభాచలము అంటే వెంకటాచలమును సూచిస్తాడు. స్కందుడు ఆ పర్వతానికి వచ్చి ఒక సరస్సు ఒడ్డున వాయుమూర్తి తపస్సు చేసుకొనటం చూసి తపస్సుకు నిత్యానుష్ఠానికి అనుకూల ప్రదేశంగా ఎంచి అక్కడ తపస్సు చేశాడని వామన పురాణం. స్కాంద పురాణంలో తారకాసుర సంహారం చేసిన కుమారస్వామి తన బ్రహ్మహత్యా దోష పరిహారం కొరకు తండ్రి శివుని సూచన మేరకు వెంకటాచలానికి వచ్చినట్లు, అక్కడ ఒక తీర్థంలో స్నానం చేసి బ్రహ్మహత్యా దోషం పోగొట్టుకున్నట్లు, తర్వాత అక్కడ తపస్సు చేసుకున్నట్లు పురాణం చెబుతుంది. అలా అక్కడకు వచ్చి ఆయుధాలు వదిలి తపస్సు చేసిన కుమారస్వామి విగ్రహం అది, విష్ణువుది కాదు. కుయుక్తితో కొందరు వైష్ణవులు ప్రజలకు ఈ విగ్రహం విష్ణువని నమ్మబలికి వైష్ణవ క్షేత్రంగా ప్రచారం చేశారు. ఇది నిజంగా కుమారస్వామి విగ్రహం, శైవ క్షేత్రం కనుక ఆ దేవాలయంలో వైఖానస ఆగమ పద్ధతి ఆపి పూజా విధానం శైవాగమానికి మార్చవలసిందని యాదవరాజుపై ఒత్తిడి తెచ్చారు. కానీ యాదవరాజు నిజానిజాల విచారం చేయక ఎటువంటి మార్పు చేయటానికి సిద్ధపడలేదు. ఇక్కడ వృత్తాంతమంతా శ్రీరంగ క్షేత్రంలో ఉన్న శ్రీరామానుజులకు కొందరు వైష్ణవులు చెప్పి పరిస్థితులు చక్కదిద్దవలసిందిగా ప్రార్థించారు. వెంటనే శ్రీరామానుజులు శ్రీపదపురి అంటే తిరుపతికి వచ్చి యాదవరాజు సభకు వెళ్ళి తన స్వపరిచయం చేసుకొని తన శాస్త్ర పాండిత్యం నిరూపించి శైవులను సభకు పిలిపించి వారికి తనకు మధ్య వాదమునకు అవకాశం కల్పించి ఇద్దరి వాదనలు విన్న తరువాత నిష్పక్షపాతంగా రాజు నిర్ణయం చేయవచ్చని సూచించారు. అలా ఆ వృషభాచలమనే అంటే శేషాచలం, అంజనాచలం, వెంకటాచలం అని వివిధ నామాలతో పిలువబడే కొండపైనున్న ఆలయంలోని మూర్తి విష్ణువా, కుమారస్వామియా, శివుడా, శక్తియా, కాలభైరవుడా ఎవరు అనే నిర్ణయ చర్చకు యాదవరాజు సమక్షంలో విద్వద్గోష్ఠి ప్రారంభమయ్యింది. ఓం నమో వెంకటేశాయ నమః. వచ్చే అధ్యాయంలో శివుడు కాదు, విష్ణువు కాదు అనే దాని గురించి వివరంగా తెలుసుకుందాము. చివరి వరకు వినిన వాళ్ళు గోవిందా అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి.